ఓకే రైట్, బానట్లో పట్టిపో అన్న, ఆఫీస్లో కూర్చోండి. రెండు వేల పన్నెండు గ్లాస్ ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చింది, గ్లాస్ మారలే. కానీ బండి కొంచెం రఫ్గా యూజ్ చేసారు, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ముంగ టైర్ కంటే వెనక టైర్ మంచిగా ఉంది. డోర్ ఒరిజినల్.
రమేష్ అన్న, ఇప్పుడు అది లోపల ఉన్న బండికి మనం డైరెక్ట్ లోన్ పోవచ్చా?
టీఎస్ ఉందా? అది టీఎస్ ఉందా?
టీఎస్ ఉన్నది.
పోవచ్చు, టీఎస్ ఉంటే పోవచ్చు.
ఎవరైనా లోన్ వాళ్ళు ఉన్నారా మనకి?
ఉన్నారు సార్, తమ్ముడు పిలిపిస్తాడు, మాట్లాడండి.
మంచిగా
మేమేం రెస్పాన్సిబిలిటీ ఏముండదు, మేము మనిషిని అప్ప పక్క జరుగుతాం, మీరు మీరే చూసుకోవాలి.
అంతే, ఏం చేస్తాం, ఇప్పటికే బాగా చేసినావు కదా మాకు.
అట్లంటలేనే చెప్పాలి కదా అన్న, నువ్వు అన్నా నువ్వు లోన్ ఇప్పిస్తా అన్నావు, మళ్ళీ మాకు లోన్.
ఏ గట్లేం లేదు, గట్లేం లేదు, తెలుసు కదా మనకు ఆల్రెడీ. బండి తీసుకుపోయినాం మన దగ్గర.
అవునా? Thank you అన్నయ్య,
ఈ సబ్స్క్రైబర్ నేను,
thank you అన్న.
అందుకే డైరెక్ట్ కరీంనగర్ ఎక్కడ సక్కి డైరెక్ట్ వచ్చినాం.
క్వార్టర్ ప్యానల్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. డిక్కీ అయితే ఒరిజినల్ ఉంది, డిక్కీ డోర్ కూడా. వెనక గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, ఇంకా గ్లాస్ చేంజ్ అయింది. స్టెప్ని జీరో ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా లేదు. వీల్ పాన జాక్రాడు. ఈ లాక్ కొత్తది వేసినట్టున్నాడు, లాక్ పోతే ఈ లాక్ ఫెయిల్ అయినట్టుంది సార్. ఇక కొత్త లాక్ వేసిండు, ఏంది కొత్తది, ఇక పాత లాక్. వెనకాల రెండు టైర్లు మంచిగా ఉన్నాయి సార్. డోర్లు అయితే ఒరిజినల్, డోర్ల గ్లాసులు కూడా ఒరిజినలే ఉన్నాయి. ఒక డిక్కీ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. మారుతి స్విఫ్ట్ DZIRE VDi. Reading original కాదు, ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది. రీడింగ్ ట్యాంపరింగ్ అయింది సార్, రీడింగ్ జెన్యున్ కాదు. బండికి power steering, power windows, normal music system ఉంటుంది. ముంగట రెండు టైర్లు మామూలుగానే ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ పుట్రోస్ దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది సార్, కింద పుట్రోస్ట్ డ్రైవర్ డోర్ కింద. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. అప్రాన్లు ఓకే. బానట్ కూడా జెన్యున్ ఉంది సార్, బానట్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. లోపల కూడా మొత్తం ఒరిజినలే, యాక్సిడెంట్ బండి అయితే కాదు. ఫ్రంట్ పొజిషన్ అంతా జెన్యున్. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఇంజన్ ఓకే ఉంది. దా రాకేష్, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మంగళవారం. ఈరోజు వీడేస్తున్నా ఈ బండి రెండు సంవత్సరాల క్రితం నా దగ్గరనే ఒక కస్టమర్ తీసుకుపోయిండు. వాళ్ళు టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిర్రు. మారుతి స్విఫ్ట్ DZIRE రెండు వేల పన్నెండు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పన్నెండు డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగు తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్నీ జీరో పర్సెంట్ ఉంది. ముంగట రెండు టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. వెనకాల టైర్లు ఏమో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మా ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక బ్లాక్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ రెండు వేల పన్నెండే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా మారలేదు. చిన్న చిన్న టచ్అప్లు అయినాయి, చిన్న చిన్న డెంట్లు కూడా పడ్డాయి. Twelve forty eight C C diesel engine, ఒక లక్ష ముప్పై వేలు రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు. టైమింగ్ చైన్ నేను ఇచ్చిన టైమింగ్ చైన్ లాగానే ఉంది, కానీ డౌట్ అయ్యి ఒకసారి చెక్ చేయించుకోవాలి. చేంజ్ అయిందా చేంజ్ కాలేదా గ్యారంటీ లేదు. మారుతి స్విఫ్ట్ DZIRE VDI రెండు వేల పన్నెండు పన్నెండు నెలల తయారైంది. రెండు వేల పన్నెండు పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు పన్నెండు నెలల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. అదర్ స్టేట్ నుంచి టీఎస్ నెంబర్ అయిపోయింది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఎందుకంటే ఢిల్లీ నుంచి మేమే తీసుకొచ్చి కస్టమర్కు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాం. సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది వాళ్ళు మన దగ్గర బండి తీసుకుపోయి. మన పాత వీడియో చూస్తే అప్పుడు రీడింగ్ ఎంత ఉందో ఐడియా ఉంటుంది. కానీ అంత పాత వీడియో వెతకాలంటే మనం దగ్గర దగ్గర ఇరవై నాలుగు వందల వీడియోలు చేసినాం. అందులో ఏ వీడియోనేమో గుర్తుకు లేదు. తమ్ముడు చెప్తుండే అన్నయ్యలు మన దగ్గరనే ఒక పేరు బండి చాలా రోజులు అవుతుంది, రెండు నెలలు అవుతుంది దగ్గర దగ్గర. మళ్ళీ మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిర్రు. మారుతి స్విఫ్ట్ DZIRE VDI రెండు వేల పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. లక్ష ముప్పై వేలు అందులో రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, మీరు కావాలంటే చెక్ చేయించుకోర్రి. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. యాక్సిడెంట్ బండి కాదు. రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది. లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, అది కూడా మేము మీకు చూపెట్టిన. డోర్లు ఏవి మారలే, బానట్ మారలే, డిక్కీ మారలే, డిక్కీ లోపల ఎక్కలే ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. Power steering, power window showroom నుంచి వస్తాయి. V D I Maruti Swift Dzire V D I, normal brake, normal A C ఉంటుంది. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల.
హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ బండికి ఎలాంటి లోన్ రాదు, దీనికి లోన్ లేదు. మళ్ళీ మీరు అన్న నేను లక్ష కడతా, రెండు లక్షలు కడతా, లోన్ ఇప్పిమంటే నేను లోన్ ఇప్పించడం కాదు, నాకేం బ్యాంక్ లేదు. బండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది, మీకు ఓకే అయితే రారి, ఓనర్ పిలిపిస్తాం, మీరు మీరే మాట్లాడుకోర్రి. డీల్ అయితేనే కమిషన్ ఇరి, లేకపోతే లేదు. మళ్ళీ వీడియో చూసి వీడియోలో బండి నచ్చింది అని అడ్వాన్స్ పంపించి తర్వాత ఈ కలర్ మా ఫ్యామిలీకి నచ్చలేదు అన్న భయాన రిటర్న్ కొట్టమంటే ఒక్క పైసా రిటర్న్ రావు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. అయితే సేమ్ బండి ఇంకొకటి వచ్చింది.